డిమాండ్‌కి అనుగుణంగా విద్యుత్ సరఫరా అందించాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. ఇక సచివాలయంలో ఇంధన శాఖపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సహా వివిధ డిస్కంల సీఎండీలు హాజరయ్యారు. ఫెర్రో అల్లాయ్ పరిశ్రమలకు ప్రోత్సాహకాలను మరో ఏడాది కొనసాగించాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఇక రాష్ట్రంలో పీఎం కుసుమ్ సహా సోలార్ రూఫ్ టాప్ ప్రాజెక్టులు వేగంగా అమలు కావాలన్నారు. ఒప్పందాలు జరిగిన ప్రాజెక్టుల్లో 60 రోజుల్లో కార్యాచరణ మొదలయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అన్ని ప్రభుత్వ భవనాలపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలన్నారు. కాగా థర్మల్ పవర్ స్టేషన్లోని బూడిదను సద్వినియోగం చేసుకునే అంశాన్ని పరిశీలించాలన్నారు సీఎం చంద్రబాబు.